బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్లోని వనస్థలిపురంలో దారుణం చోటు చేసుకుంది. నల్లగొండ నుంచి ఓ యువకుడిని తీసుకొచ్చిన రాజేష్, యాదగిరి అనే ఇద్దరు వ్యక్తులు వనస్థలిపురం సమీపంలోని నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లారు. అక్కడ రాడ్లతో దాడి చేయడంతో ఆ యువకుడు ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. దీంతో అతన్ని ఓ బుల్లెట్ బైక్ పై తీసుకెళ్లి ఆసుపత్రిలో చేర్పించారు. అయితే ఆ యువకుడు మరణించాడని వైద్యులు నిర్ధారించడంతో ఆసుపత్రి సిబ్బందికి చెప్పకుండా పరారయ్యారు. సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలను తీసుకుని పరిశీలిస్తున్నారు పోలీసులు. వనస్థలి సహారా ఎస్టేట్స్ దగ్గర ఈ దాడి జరిగింది. నల్లగొండ నుంచి ఆ యువకుడిని తీసుకొచ్చినట్లుగా తెలుస్తోంది. ఇద్దరు తీసుకొచ్చి అతన్ని ఐరన్ రాడ్స్తో కొట్టారు. కొట్టడంతో అతడు తీవ్ర గాయాల పాలయ్యాడు. తీసుకువెళ్లి ఆసుపత్రిలో జాయిన్ చేశారు. టూ వీలర్ మీద జాయిన్ చేసిన అనంతరం పో అక్కడ ఉన్నటువంటి వైద్యులు ఆ యువకుడు మరణించాడని చెప్పడంతో అక్కడి నుంచి ఆ ఇద్దరు యువకులు పరారైనట్లుగా తెలుస్తుంది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా వారిని గుర్తించే పనిలో ఉన్నారు పోలీసులు. ప్రస్తుతం పోలీసుల అదుపులో నిందితులు ఇద్దరు ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ వైట్లని అడిగి తెలుసుకుందాం. రమేష్, కొట్టారు, అతడు చనిపోయాడు గాయాల పాలై. మధ్యలో ఆసుపత్రికి ఎందుకు తీసుకెళ్లారు అతన్ని? అసలు ఎవరు ఈ ముగ్గురు? ఎవరు చనిపోయిన యువకుడు ఎవరు?
వనస్థలిపురంలో సహారా ఎస్టేట్ సమీపంలో నిన్న రాత్రి అర్ధరాత్రి సమయంలో సంఘటన జరిగింది. అయితే బుల్లెట్ పైన యువకుని తీసుకువెళ్లి అక్కడ కొద్దిసేపు ఘర్షణ పడ్డ తర్వాత యువకునిపై దాడి చేశారు. రాళ్లతో దాడి చేసిన ఆ యువకుడికి తీవ్ర గాయాలైనాయి. అయితే చావు బతుకుల మధ్య ఉన్న ఈ వ్యక్తిని వెంటనే పక్కనే ఉన్న కామిన్ ఆసుపత్రికి బుల్లెట్ మీద ఇద్దరు వ్యక్తులు రాజేష్, యాదగిరి అనే వ్యక్తులు తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చిన తర్వాత వెంటనే అక్కడ స్ట్రెచ్చర్ మీద అతన్ని పడుకోబెట్టి అక్కడి నుంచి వెంటనే పారిపోయారు. అయితే దీనికి సంబంధించి ఎందుకు కొట్టారు, అసలు ఘర్షణ ఎందుకు జరిగింది, వీళ్ళ మధ్య పాత కక్షలు ఏమైనా ఉన్నాయా లేవా, అసలు యువకుని అర్ధరాత్రి సమయంలో అక్కడ కిడ్నాప్ చేసి అక్కడికి ఎందుకు తీసుకొచ్చారు, అసలు ఈ కిడ్నాప్ అయిన అసలు వ్యవహారం ఏంది అన్న వ్యవహారం అన్ని దాని మీద ప్రస్తుతానికి అధికారులు ప్రస్తుతానికి విచారణ జరుపుతున్నారు. దీనికి సంబంధించి అక్కడ స్థానికంగా ఉన్న ఒక ఒక స్థానిక పొలిటికల్ పార్టీ సంబంధించిన వ్యక్తిని కూడా ఇప్పటికే అధికారులు అదుపులో తీసుకోవడం జరిగింది. అయితే నేను రాత్రి ఘర్షణ జరుగుతున్న సమయంలో అక్కడ కొంతమంది వ్యక్తులు కూడా చూశారు. వాళ్ళని కూడా ప్రస్తుతానికి పోలీసులు విచారిస్తున్నారు. వీళ్ళ దగ్గర కూడా సమాచారాన్ని సేకరిస్తున్నారు. అయితే ఈ బుల్లెట్ మీద ఇద్దరు వ్యక్తులు ఇతన్ని గాయాల పాలైన వ్యక్తిని ఎందుకు తీసుకొచ్చారు హాస్పిటల్లో? ఒకవేళ నిజంగా అతను గాయపడి ఉంటే అక్కడనే వదిలేసి వెళ్ళిపోవాలి కదా, ఇక్కడ ఇక్కడ వరకు తీసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందన్న కోణంలో ప్రస్తుతానికి విచారణ జరుపుతున్నారు. అయితే చనిపోయిన వ్యక్తి నల్గొండ జిల్లాకు చెందిన వ్యక్తి ప్రస్తుతానికి పోలీసులు గుర్తిస్తున్నారు. దీనికి సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యుడికి ఇప్పటికే సమాచారం ఇచ్చున్నారు. అతనా కాదా అన్న విషయాన్ని వెరిఫై చేస్తే ఇంకా పూర్తి సమాచారం బయటకు వస్తుందని చెప్పి కూడా అధికారులు అంటున్నారు.
అంటే కొట్టింది వీరిద్దరే అని ప్రత్యక్ష సాక్షులు ఎవరైనా చెప్పారా? ఎవరి ద్వారా తెలిసింది?
ఇప్పటికి చూసినట్లయితే అక్కడ కొంతమంది సహారా ఎస్టేట్ బ్యాక్ సైడ్ లో ఘర్షణ జరుగుతున్న సమయంలో కొంతమంది వ్యక్తులు అక్కడ స్థానికులు చూడడం జరిగింది. స్థానికులు ఇచ్చిన సమాచారం వరకు అయితే అక్కడ మేము చూస్తున్న సమయంలో ఒక నలుగురు వ్యక్తులు అక్కడ ఉన్నారు. నలుగురు మధ్య ఘర్షణ జరుగుతున్న వాతావరణం మేము చూసామని చెప్పి స్థానికులు పోలీసులకు తెలపడం జరిగింది. ఘర్షణ జరిగిన వాతావరణం సంబంధించి అక్కడ వెళ్ళి చూసినట్టయితే అక్కడ కూడా కొంత ఘర్షణ జరిగినట్టుగా పోలీసులు ఆధారాలు సేకరించారు. అయితే మరో చూసినట్లయితే ఇతని ఘర్షణ పడ్డ తర్వాత రాళ్లతో ఆ యువకుడిని విపరీతంగా కొట్టిన తర్వాత అతన్ని హాస్పిటల్కి ఎందుకు తీసుకొచ్చారు, అక్కడే వదిలేసి వెళ్ళిపోవచ్చు కదా, లేకుంటే వీళ్ళ మధ్య పాత కక్షలు ఉన్నాయా, లేకుంటే కుటుంబ సంబంధాలు ఏమైనా ఉన్నాయా అన్న కోణంలో ప్రస్తుతానికి అయితే అధికారులు విచారణ జరుపుతున్నారు. అయితే ఈ ఘర్షణ సంబంధించి ఈ కిడ్నాప్ వ్యవహారం సంబంధించి ఇంకా వివరాలు పూర్తిగా ఇంకా ఎంక్వైరీ చేస్తున్నామని చెప్పి కూడా పోలీసులు అంటున్నారు.
అంటే ముగ్గురే వచ్చారంటే ఇంకొక వ్యక్తి మిస్సింగ్.
దీంట్లో చూసినట్లయితే మొత్తం అక్కడ ఘర్షణ జరుగుతున్న సమయంలో మొత్తం నలుగురు ఉన్నారు. నలుగురులో ఇద్దరు వ్యక్తులు హాస్పిటల్కి వీళ్ళని తీసుకొని వచ్చి చనిపోయిన వ్యక్తిని హాస్పిటల్ చేర్పించి మిగతా ఇద్దరు పారిపోవడం జరిగింది. ఇంకొక వ్యక్తి ఎవరు ఏంటి అన్న విషయం కూడా ప్రస్తుతానికి ఆరోపిస్తున్నారు. అయితే అక్కడ చూస్తే యాదగిరి, రాజేష్ అని ఇద్దరు వ్యక్తుల ప్రస్తుతానికి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే వాళ్ళిద్దరు దొరికితే కానీ పూర్తి సమాచారం వచ్చే అవకాశం లేదని కూడా అధికారులు చెప్తున్నారు.
Thanks for the updates Ramesh.